ఆయన స్వామి ఉన్నారు.
ఏమే సార్, అసలు సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతుంది సీఏ గారిని అన్నది. అది ఏంటంటే పబ్లిక్కి ఒక రకమైన భావన, పోలీస్ వ్యవస్థ మీద గౌరవం అనేది పోతుంది సార్, భయం అనేది పోతుంది. రేపొద్దున ఇంకో రాజకీయ నాయకుడు వచ్చి మాట్లాడతారట. వ్యవస్థని మనం బాగు చేయాల్సిన ధర్మం మీ మీద ఉంది, దాన్ని ఖచ్చితంగా మీరు అమలు చేసి తీరుతారని చెప్పి మేము ప్రజల తరఫున మిమ్మల్ని విన్నవించుకుని మీకు నమస్కారం చేస్తున్నాం.
తప్పకుండా చేద్దాం, చేద్దాం, తప్పకుండా. Thank you, thank you, thank you.
Photo
మామూలు ప్లేటర్ గారు ముందు.
thank you sir.
ఏదైనా ఉంటే లీగల్.
ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ అంటే ప్రజలందరికీ కూడా గౌరవం. ఎందుకంటే చట్టం న్యాయం కాపాడాల్సిన వ్యవస్థ పోలీస్ వ్యవస్థ. మరి పర్మిషన్ లేకుండా మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళారు, దాని మీద ఎవరెవరు వెళ్ళారు విచారణ చేయడానికి మరి మచిలీపట్నం పోలీస్ స్టేషన్కి సిఐ గారు పిలిపిస్తే మరి అంతవరకు పని చూసుకుని వాళ్ళు పిలిచినంత వరకు వాళ్ళ టైంలో వాళ్ళ కేటాయించి వాళ్ళని పంపించేయాలి. పేర్ని నాని గారు అత్యుత్సాహంగా మరి మచిలీపట్నం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రౌడీగా గోండాగా సిఐ గారి మీద ప్రవర్తించిన తీరు మేము సోషల్ మీడియాలో చూసి ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ వ్యవస్థల మీద నమ్మకాలు ఉండాలి. మన భారత ప్రజాస్వామ్యం అంటే గొప్ప వ్యవస్థ. అలాంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక రాజకీయ నాయకుడు వచ్చి పోలీసు వ్యవస్థ మీద మరి ఇష్టాను రీతిలో ఒక సీఏని మరి నీ అంతు చూస్తాను అట్లా ఇట్లా అని సోషల్ మీడియాలో మేము చూస్తే చాలా బాధ అనిపించింది. దాని మీద డిఎస్పీ గారికి మేము మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కూడా గతంలో మరి ప్రతిపక్ష పాత్ర పోషించాడు. ఆయన ఏనాడు కూడా పోలీస్ స్టేషన్లో ఇట్లా మాట్లాడిన పాపాన పోలే కొల్లు రవీంద్ర గారు. మరి అలాంటి మరి పేర్ని నాని గారు ఇవాళ పోలీసు వ్యవస్థ మీద విషం చిమ్ముతున్నారు. మరి దీని మీద పోలీస్ సంఘాలు కూడా ఖండించాలి. ఎందుకంటే పోలీస్ సంఘాలు కూడా నిద్రపోకూడదు. పోలీస్ సంఘాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ కూడా ఆ సంఘాల వాళ్ళు కూడా ఇప్పుడు బయటికి రావాలి. ఇవాళ ఆ సీఏ గారి మీద అయింది, రేపు పొద్దున ఇంకో వ్యక్తి మీద కావచ్చు, ఇంకో సీఏ గారి మీద కావచ్చు. వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ పేర్ని నాని గారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిఎస్పీ గారికి మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.